Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికలు దగ్గర పడే కొలది రాజకీయాలు మారిపోతున్నాయి. చాలా మంది పార్టీలకు రాజీనామా చేస్తూ ఇతర పార్టీలలో జాయిన్ అయ్యే పరిస్థితి నెలకొంది. ఈ రకంగానే ఉమ్మడి కృష్ణా జిల్లాలో తెలుగుదేశం పార్టీలో బలమైన నేతగా ఉన్న కేశినేని నానిని ఇటీవల తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయడం సంచలనం సృష్టించింది. ఆ తర్వాత వెంటనే కేశినేని నాని కుమార్తె శ్వేత కూడా పార్టీకి రాజీనామా చేశారు. వచ్చే ఎన్నికల్లో నాని వైసీపీ పార్టీ తరఫున పోటీ చేయడానికి అనుచరులతో సమావేశం అవుతూనే మరోపక్క ఉమ్మడి కృష్ణా జిల్లా వైసీపీ నేతలతో మంతనాలు జరుపుతున్నారు. కాగా ఇప్పుడు కేశినేని నాని మరియు ఆయన కుమార్తె శ్వేతకు వైఎస్ జగన్ సంచలన హామీ ప్రకటించినట్లు ఏపీ రాజకీయాల్లో వార్తలు వస్తున్నాయి. కాగా త్వరలో జరగబోయే ఎన్నికలలో శ్వేతని ఎమ్మెల్యేగా పోటీకి దింపడానికి జగన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు ప్రచారం జరుగుతుంది. మొదటి నుంచి ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే తన కూతుర్ని ఓ నియోజకవర్గం నుంచి బరిలోకి దింపాలని కేశినేని నాని ఆలోచిస్తున్నారు. ఆ దిశగానే వైసీపీ నుంచి హామీలు అందుకొని ఇప్పుడు వైసీపీ పార్టీ కండువా కప్పుకోవడానికి రెడీ అయినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఉమ్మడి కృష్ణా రాజకీయాల్లో టీడీపీలో కేశినేని నాని చాలా బలమైన నాయకుడు. విభజన జరిగిన తర్వాత రెండుసార్లు జరిగిన ఎన్నికల్లో విజయవాడ ఎంపీగా గెలిచారు. 2019 ఎన్నికల్లో ఉమ్మడి కృష్ణా జిల్లాలో తెలుగుదేశం పార్టీ 2 స్థానాలతో పాటు ఒక ఎంపీ స్థానం గెలవడం జరిగింది. జగన్ ముఖ్యమంత్రి అయ్యాక కృష్ణా జిల్లాలో రాజకీయం పూర్తిగా మారింది. గన్నవరం ఎమ్మెల్యే వంశీ వైసీపీకి దగ్గరయ్యారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ ఏకపక్షంగా విజయం సాధించింది. అదే పట్టు కొనసాగించే విధంగా వైసీపీ ప్రయత్నాలు చేస్తుంది. అయితే మరో 3 నెలల్లో ఎన్నికలు వస్తున్న క్రమంలో ఇటీవల ఇన్ఛార్జ్ల మార్పులకు సంబంధించి సీఎం జగన్ పెద్దగా మార్పులు చేయలేదు. ఈ క్రమంలో గత కొంతకాలంగా సొంత పార్టీ నేతలే నమ్మిన వాళ్ళే తనకు వ్యతిరేకంగా మారడంతో పాటు కుటుంబ సభ్యులను వ్యతిరేకంగా నిలబెట్టడం వంటివి చేస్తూ ఉండడంతో కేశినేని నాని సహించలేకపోయారు. ఇటీవల కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో కూడా పాల్గొనకూడదని తెలియజేయడంతో కేశినేని నాని మనస్తాపానికి గురయ్యారు. రాజకీయంగా తన దమ్ముంటే తెలుగుదేశం పార్టీకి తెలిసొచ్చే విధంగా వైసీపీతో చేతులు కలపడం జరిగింది. ఈ క్రమంలో వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారు. దీంతో త్వరలో వైఎస్ జగన్ సమక్షంలో వైసీపీ కండువా కేశినేని నాని కప్పుకోబోతున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో కుమార్తెకు కూడా ఎమ్మెల్యే సీటు కన్ఫర్మ్ చేయించుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఎన్నికలు దగ్గర పడే కొలది తెలుగుదేశం పార్టీలో బలమైన నాయకులు ఎదురు తిరిగే పరిస్థితి నెలకొంది. దీనికి ప్రధాన కారణం చంద్రబాబు పార్టీ కోసం పనిచేసిన వారిని లెక్కలోకి తీసుకోకుండా డబ్బులు ప్రాథమికంగా తీసుకొని సీట్లు కన్ఫర్మ్ చేసే పరిస్థితికి దిగజారిపోవడం. ఈ క్రమంలో ఎమ్మెల్యే సీటుకి ఎంపీ సీటుకి కొన్ని వందల కోట్లు డిమాండ్ చేస్తున్నారట. దీంతో ఇన్నాళ్లు పార్టీ కోసం కష్టపడితే ఎన్నికల సమయంలో టికెట్ అమ్ముకోవడానికి చంద్రబాబు ఆసక్తి చూపడంపై ఫస్ట్ నుంచి ఉన్న నాయకులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఈ రకంగానే గుడివాడ నియోజకవర్గంలో టికెట్లు అమ్ముకుంటున్నారని కొడాలి నాని విమర్శించారు. కష్టకాలంలో పార్టీ కోసం పనిచేసిన కేశినేని నానిని మోసం చేసి 150 కోట్లకు ఎంపీ సీటు కేశినేని చిన్నికి చంద్రబాబు అమ్మాడని మండిపడ్డారు. గుడివాడలో 100 కోట్ల రూపాయలు ఇచ్చిన తనకి సీటు ఇచ్చాడని ధ్వజమెత్తారు. ఈ పరిణామాలు సహించలేని కేశినేని నాని వైసీపీలో జాయిన్ కాబోతున్నారు.